హలో అందరికీ, కటింగ్ వీడియోలో చెప్పాను కదా, నేను ఫినిషింగ్ పోకుండా కట్ వర్క్ అనేది ఇలా స్మాల్ కట్ వర్క్ వచ్చినప్పుడు ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి చెప్తానని చెప్పాను కదా. సో ఈ వీడియోలో చూసేయండి. ఒరిజినల్ అనేది మనము కింద వైపు ఉండాలి, రాంగ్ సైడ్ అనేది పై వైపుకు ఉండాలి. లైనింగ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఒక్క హాఫ్ ఇంచ్ అనేది ఫినిషింగ్ కోసం హాఫ్ ఇంచ్ అనేది ఫోల్డింగ్ చేసి, ఫోల్డింగ్ మార్జిన్ ఉంది కదా, ఎడ్జ్ ఉంది కదా, ఆ ఎడ్జ్ని మనము కట్ వర్క్ చివరన ఒక హాఫ్ ఇంచ్ అనేది వదిలేసుకుని ఆ కట్ వర్క్ అనేది పోకుండా పై వైపుకి మనం ఫినిషింగ్ చేసుకుంటే మనకి కట్ వర్క్ ఫినిషింగ్ సేమ్ అట్లానే ఉంటుంది. ప్లస్ మనకి కట్ వర్క్ షేప్ అనేది పోదు, అండ్ లైనింగ్ అనేది కూడా అటాచ్ చేసినట్టు ఉంటుందన్నమాట. ఈ విధంగా మనము స్టిచ్చింగ్ చేసుకోవాలి. అండ్ అదేవిధంగా ఒక పాదం ఇంచ్ అనేది నెక్స్ట్ మళ్ళీ ఒక స్టిచ్ అనేది వేసుకుంటే మనకి కట్ వర్క్ షేప్ అనేది పోకుండా ఈ విధంగా మనము స్టిచ్చింగ్ చేసుకుంటే చాలా ఫినిషింగ్ బాగుంటుంది. ఈ టిప్ అనేది ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. సో ఖచ్చితంగా ఫాలో అయిపోండి. యాజ్ యూజువల్గా మనం ఏ విధంగా మనం స్టిచ్చింగ్ చేసుకుంటామో, లైనింగ్ ఫ్యాబ్రిక్ని మెయిన్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేస్తాం కదా, అదే విధంగా స్టిచ్చింగ్ చేసేసుకోవడమే. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసేసుకుంటే మనకి హ్యాండ్ షేప్ అనేది రెడీ అయిపోతుంది. నాకు లైనింగ్ ఫ్యాబ్రిక్ దగ్గర మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది తగ్గింది. సో నేను అక్కడైతే వేస్ట్ క్లాత్ అనేది ఉంది కదా, నాకు ఎక్కువగా ఉంది కదా, అది నేను అటాచ్ చేసేస్తాను అనమాట. అదేవిధంగా నెక్స్ట్ ఇది కూడా రెండో హ్యాండ్ కూడా రెడీ చేసుకోవాలన్నమాట. ఈ టిప్ నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ అనేది ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల కొంతమందికి రీచ్ అవుతుంది. సో రీచ్ అవుతే మనకి మన ఛానల్ అనేది గ్రోత్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, లైక్ ఇవ్వండి. సో పాదమించి గ్యాప్లో ఒక స్టిచ్ చేసుకోవడం వల్ల మనకి ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. ఖచ్చితంగా డబల్ స్టిచ్చెస్ పేర్ చేసుకోండి. ఈ విధంగా స్టిచ్చెస్ అనేది చేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ మాత్రం పీస్ అనేది యాడ్ చేస్తాను. నాకు పీస్ అనేది మెయిన్ ఫ్యాబ్రిక్ తగ్గిందనమాట. తగ్గినప్పుడు పీస్ అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా మనము స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ కట్ వర్క్ షేప్ అనేది మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో నేను main fabric and lining fabric front parts attach చేసేసుకున్నాను. మార్కింగ్స్ అనేవి ఏ విధంగా పెట్టాను అనేది నేను కటింగ్ వీడియోలో చెప్పాను అనమాట. సో కటింగ్ వీడియో మిస్ అయిన వాళ్ళు ఖచ్చితంగా చూసేయండి. అండ్ క్రాస్ బెల్ట్స్ రెడీ చేసేసుకున్నాను. సో బ్యాక్ పార్ట్ కూడా రెడీ చేసుకున్నాను. సో ఈ క్రాస్ బెల్ట్ అండ్ chest parts ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి అండ్ మనం ఏ విధంగా లైనింగ్ ఫ్యాబ్రిక్ స్టిచ్చింగ్ చేసుకుని మనము డాట్స్ కుట్టుకుంటున్నాం కదా, ఆ డాట్స్ని మనము క్రాస్ బెల్ట్కి ఏ విధంగా అటాచ్ చేయాలి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. సో వీడియో లెంత్ అయిపోతుంది అనేసి నేను ఈ విధంగా చేశాను అనమాట. సో బిగినర్స్ అయితే లాస్ట్ వీడియోస్ చూడండి, ఈ వీడియో చూస్తే మీకు అర్థం కాదు. సో బిగినర్స్ అనేది లాస్ట్ వీడియోస్ చూసి మీరు ఈ వీడియోని ఫాలో అయిపోండి. మెయిన్ ఫ్యాబ్రిక్ అండ్ లైనింగ్ ఫ్యాబ్రిక్ని అటాచ్ చేసేసుకున్న తర్వాత మనము మార్కింగ్స్ పెట్టుకున్నాం కదా, అవే మార్కింగ్స్ పెద్ద డాట్ అనేది ఫస్ట్ కుట్టుకున్న తర్వాత చంకలో డాట్ అండ్ ఉక్సులు పట్టి దగ్గర కాజల్ పట్టి దగ్గర డాట్ ఉంటుంది కదా, ఆ డాటు ఈ మూడు డాట్లు కూడా స్టిచ్చింగ్ చేసేసుకోండి. స్టిచ్చింగ్ చేసుకుని చెస్ట్ అనేది నిలబడిందా లేదా అని చెక్ చేసుకోండి. పర్ఫెక్ట్గా నిలబడిపోయింది, చాలా పర్ఫెక్ట్గా నిలబడింది. ఈ విధంగా నిలబడాలన్నమాట. సో ఈ మార్కింగ్స్ ఎవరైనా మిస్ అయితే ఖచ్చితంగా లాస్ట్ కటింగ్ వీడియో చూడండి. కటింగ్ వీడియో చూస్తే ఎలా మార్కింగ్ చేశాను, ఎంత విడ్త్ పెట్టాను అనేది మీకే అర్థమవుతుంది. సో ఎవరికైనా ఈ చెస్ట్ మార్కింగ్స్ అనేవి సరిపోతాయండి. ఈ విధంగా మీరు స్టిచ్చెస్ చేసుకోండి. సో ఇట్లా మనము స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత చెస్ట్ మార్కింగ్ మనకి స్టిచ్చెస్ అయిపోయిన తర్వాత డబుల్ స్టిచ్చెస్ పేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇలా స్టిచ్చెస్ అయిపోయిన తర్వాత మనము క్రాస్ బెల్ట్స్ అనేవి రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ రెడీ చేసి పెట్టుకున్న క్రాస్ బెల్ట్స్ని మనము అటాచ్ చేసేద్దాం. ఏ విధంగా అటాచ్ చేయాలో చూపిస్తాను, చూసేయండి. సో మనం రెడీ చేసి పెట్టుకున్న క్రాస్ బెల్ట్ని ముందు ఇట్లాగా ఎదురు బదురు ఉండేలాగా మనము చూసుకోవాలన్నమాట. ఎదురు బదురు నెక్ అనేది ఎదురు బదురు ఉన్న తర్వాత ఈ మూడించులు అనేవి నేను చూపించి చెప్పాను కదా, అవి కూడా ఎదురు బదురు ఉండేలాగా చూసుకోండి. ఈ క్రాస్ బెల్ట్ పైన మనము ఇలాగ ఫోల్డ్ చేయాలన్నమాట. లైనింగ్ ఫ్యాబ్రిక్ అనేది పైకి ఉండాలన్నమాట. సో ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఫాలో అవ్వండి. ఇక్కడ ఒకటి చెప్తాను, చూసేయండి. పెద్ద డాట్ అనేది మన వైపు ఉండాలి, అర్థమవుతుంది కదా. పెద్ద డాట్ అనేది మన వైపు ఉండాలి. అండ్ మీరు స్టిచ్ చేసేటప్పుడు క్రాస్ బెల్ట్ని ఫాలో అవుతూ స్టిచ్ చేసేయాలన్నమాట. క్రాస్ బెల్ట్ ఎట్లా అయితే మనము క్రాస్ తీసుకుంటామో దాన్ని ఫాలో అవుతూ స్టిచ్ చేసామంటే మనము అటాచ్ చేసుకున్న క్రాస్ అనేది వస్తుందన్నమాట. ఈ విధంగా రావాలి. సో ఇదే విధంగా ఈ ఇతల సైడ్ కూడా మనం స్టిచ్ చేసుకోవాలి. సో ఖచ్చితంగా ఫాలో అవ్వండి. అండ్ క్రాస్ బెల్ట్లు మీరు ఎలా స్టిచ్ చేశారు అంటే ఖచ్చితంగా మీరు లోపల వేస్ట్ క్లాత్ అనేది యూస్ చేయండి. వేస్ట్ క్లాత్ అని యూస్ చేస్తే మనకి ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఖచ్చితంగా వేస్ట్ క్లాత్ అనేది మీరు యూస్ చేయడం ఖచ్చితంగా యూస్ చేయాలన్నమాట. నేనైతే ప్రతి ఒక్క వీడియోలో చెప్తాను, ప్రతి ఒక్క బ్లౌజ్కి నేను బయట కస్టమర్ బ్లౌజ్కైనా మా బ్లౌజ్కైనా ఎవరి బ్లౌజెస్కైనా నేను ప్రతి ఒక్క బ్లౌజ్కి నేను ఖచ్చితంగా యూస్ చేస్తానన్నమాట వేస్ట్ క్లాత్. సో ఈ విధంగా క్రాస్ బెల్ట్స్ అనేవి అటాచ్ చేసేసుకోవాలి. అర్థమైంది కదా. సో పర్ఫెక్ట్గా ఒకే స్ట్రైట్లో వచ్చినాయా లేదని చెక్ చేసుకున్నాను. వేస్ట్ ఏమైనా ఉంటే కటింగ్ చేసేసుకుంటాను. అండ్ ఉక్సులు పట్టి కాజాల పట్టి వైపు కరెక్ట్గా వచ్చిందా లేదా, రెండు కూడా సమానంగా ఉన్నాయా లేదా అని చెక్ చేసుకోవాలండి. ఒకవేళ సమానంగా లేకపోతే క్రాస్ బెల్ట్ దగ్గర కొంచెం హాఫ్ ఇంచ్ అనేది కొంచెం లోపలికి ఒక స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఇంతేనండి, ఈ విధంగా అటాచ్ చేయాలి. బ్యాక్ పార్ట్ అనేది మనము స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఫినిషింగ్ ఇచ్చేసిన తర్వాత మనం లైనింగ్ ఫ్యాబ్రిక్ అనేది ఒరిజినల్ ఫ్యాబ్రిక్కి రెడీ చేసేసుకున్న తర్వాత మనము స్ట్రైట్ పీస్ తీసుకుని ఈ విధంగా మనము స్టిచ్ వేసుకోవడమే. అంటే మనము గోట్ అనేది వేసుకోవచ్చు నార్మల్ థ్రెడ్తో, స్ట్రైట్ పీస్తో. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఫాలో అయిపోండి. అంటే ఖర్చులు అనేవి లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఫినిషింగ్ చేసేసుకుంటాం కదా, ఆ ఫినిషింగ్ చేసిన తర్వాత పై వైపున థ్రెడ్ పైపింగ్ చేయాలనుకుంటే ఈ టిప్ని అనేది ఫాలో అవ్వండి. అండ్ 2 ఇంచెస్ గ్యాప్లో ఇది గోల్డ్ ఫ్యాబ్రిక్ అనేది తీసుకుని స్ట్రైట్ పీస్ తీసుకుని మధ్యలో పైపింగ్ థ్రెడ్ అనేది పెట్టేసుకొని ఫినిషింగ్ చేసుకున్న బ్లౌజ్ పీస్ ఉంది కదా, కింద అనేది ఫినిషింగ్ వచ్చేస్తుంది అనమాట. ఖర్చులు అనేవి లోపలికి వెళ్ళిపోతాయి, ఫినిషింగ్ వచ్చేస్తుంది. ఒక పాద అదే మనము పాదం ఇంచు అనేది పైకి లేపేసుకుని చక్కగా మధ్యలో పాదం ఉండేలాగా చూసుకొని ఫినిషింగ్ ఇచ్చేసుకుంటే మనకి థ్రెడ్ పైపింగ్ కూడా రెడీ అయిపోతుంది. సో స్ట్రైట్ పీస్ అనేది హ్యాండ్స్కి అండ్ కింద బ్యాక్ పార్ట్కి మాత్రమే స్ట్రైట్ పీస్ అనేది ఉపయోగపడుతుంది. అండ్ మనము క్రాస్ పీసెస్ మాత్రం నెక్ విడ్త్కి అనేది స్టిచ్ వేయాలండి. నెక్ విడ్త్కి ఫ్రంట్ డీప్కి స్టిచ్ వేయాలి. సో ఇది గమనించండి, స్ట్రైట్ పీసెస్ తీసుకున్నాం కదా ఫినిషింగ్ బాగా వచ్చింది కదా అని ట్రై చేయొద్దు నెక్ పీస్ దగ్గరికి. నెక్ అనేది ఖచ్చితంగా క్రాస్ పీసెస్ అనేది యూజ్ చేయాలి. ఇలా స్ట్రైట్ పీసెస్ ఏమో బ్యాక్ పార్ట్కి ఉపయోగించవచ్చు, కిందన నడుం భాగం దగ్గర, అండ్ హ్యాండ్స్ కూడా ఉపయోగించవచ్చు స్ట్రైట్ పీసు. సో ఈ విధంగా ఫినిషింగ్ చేశాను. ఒక పాదం ఇంచులో బ్యాక్ డాట్స్ అనేవి స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ మనము చాలామంది సైడ్ జాయింట్స్ ఎట్లా చేస్తున్నారు సిస్టర్, ఖర్చులు కనపడకుండా సైడ్ జాయింట్స్ ఏ విధంగా స్టిచ్ చేయాలి అనేసి అడుగుతున్నారు. ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను, ఎడిటింగ్ చేస్తున్నాను. ఖచ్చితంగా చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా చూసేద్దాం.